అంతా కూడా బెంబేలెత్తిపోయింది. ఇంకా భయం మీద బతుకుతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు స్వయంగా ఏ పది పది వేల రూపాయలు చొప్పున ఇస్తా అని చెప్పిండ్రో వాటిని కూడా ఇవ్వలే ఇప్పుడు దాకా. ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉండడం తగదు. ముఖ్యమంత్రి గారు వెంటనే తక్షణ సాయం కింద వాళ్ళకు తిండి గింజలు, వాళ్ళ వాళ్ళ గ్యాస్ స్టవ్లు లేవు, వాళ్ళ గ్యాస్ సిలిండర్లు లేవు, వాళ్ళ ఇళ్ళల్లో మంచాలు లేవు, వాళ్ళ కట్టుకునేటువంటి బట్టలు తప్ప బట్టలు లేవు, వాళ్ళకి వండుకునేటువంటి పాత్రలు లేకుండా పోయినాయి. వెంటనే అధికార యంత్రాంగం స్పందించి ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాల్సిన అక్కడ ఉండే, కానీ ఏమీ ప్రొవైడ్ చేయలేదు. కేవలం స్వచ్ఛంద సంస్థలు, కొంతమంది వ్యక్తులు ఇచ్చిన సాయం తప్ప ప్రభుత్వ పరంగా మాత్రం మాటలు తప్ప చేతలు లేవనే భావన వస్తూ ఉంది. నేను వెంటనే గవర్నమెంట్ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా, మాటలు పక్కకు పెట్టి, ఇతర పార్టీల మీద విమర్శ చేసి పక్కకు పెట్టి, కుసంస్కారపు ఉపన్యాసాలు పక్కకు పెట్టి వెంటనే ప్రజలకు సాయం అందేటట్టు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ కొన్ని పదుల సంఖ్యలో ఇంతకుముందు చెర్లు తెగిపోయినాయంటే మత్స్య సంపద పోయింది, పోల్ట్రీ ఫార్మ్స్ పోయినాయి, పశు సంపద పోయింది, గొర్రెలు పోయినాయి, మొత్తం ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా పోయినాయి. ఒక్క మాట చెప్పాలంటే వాళ్ళు భయపడుతున్నారు, వాళ్ళు చెప్పడానికి కూడా భయపడుతున్నారు. ఈ భయాన్ని పోగొట్టే పని కూడా కనీసం చేయలేకపోయింది ప్రభుత్వం. కాబట్టి భారతీయ జనతా పార్టీ పక్షాన తప్పకుండా వీళ్ళని ఆదుకుంటామని, వీళ్ళకు ప్రభుత్వ పరంగా వచ్చే సహాయాన్ని కూడా అందించడంలో ముందు బాగానే ఉంటామని చెప్పి తెలియజేస్తామని.